హాయ్ అండి. ఈరోజైతే మనం శనగల పొడి తయారు చేసుకుందాము. అది ఎలా చేయాలో చూద్దామండి. బాండలు పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం ధనియాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు అన్నీ వేసి ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసానండి. ఈ పొడి చాలా బాగుంటుందండి. టిఫిన్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకొని తింటే. ఇంకా ఈ ఈ పొడితోనే నేను గుత్తి వంకాయ కూడా చేశాను. గుత్తి వంకాయ చేసినప్పుడు ఇలాగే పౌడర్ చేసుకొని ఆ గుత్తి వంకాయలో పెట్టి చేశానండి. గుత్తి కాకరకాయ కూడా చేసుకోవచ్చు ఈ పౌడర్తో, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి కూడా వేసాను చూడండి. కొంచెం తినే శనగపప్పు కూడా వేసి బాగా వేయించుకుందాము. వేయించాక చల్లార్చుకొని మిక్సీ పట్టించుకుందాము. మొన్న హరిత అని ఒక మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి ఈ పొడి గురించి అడిగిందండి, ఎలా చేసుకోవాలని. అమ్మాయి కోసమే పెట్టాను చూడండి. ఇప్పుడైతే మిక్సీకి వేసేసాను. వెల్లుల్లిపాయలు కూడా ఇలా చేసి వేసుకున్నాను. ఇప్పుడైతే మన పొడి తయారైపోయింది.